జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే, food విషయంలో ఎలాంటి food అధికారులు హోటల్స్కి వెళ్ళి ఎంత దారుణంగా ఫుడ్ని తయారు చేస్తున్నారు, కుళ్ళిపోయినవి ఎంత దారుణంగా బిర్యానీలు పెడుతున్నారు జనానికి, ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసినవి ఐస్ క్రీములు కానీ కేకులు కానీ కుకీస్ కానీ ఎట్లా ఉంటున్నాయి అనేది చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుందండి. ఇట్లాంటి కుళ్ళిన food మనం ఆస్వాదిస్తూ బయటకెళ్ళి ఇవాళ బయటకెళ్ళి తినాలి, బయటకెళ్ళి తినాలి, బయటకెళ్ళి తినాలి అని చెప్పి మనం తింటున్నాము. తిన్నందుకు ఈ మధ్యకాలంలో బయటికి వెళ్తే అవే గుర్తుకొస్తున్నాయి. వాడు టీవీ నైన్లో కానీ ఎన్టీవీలో కానీ అల్లం పేస్టులు కింద పడేసి కాళ్ళతో తొక్కినవి, నూడిల్స్ని తొక్కటం, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. వీళ్ళు మనుషులేనా? వాళ్ళు తింటారు, వాళ్ళ ఇంట్లో పిల్లలు తింటారు. ఇంట్లాంటి కల్తీలు తయారు చేయాలని ఎందుకు అనిపిస్తుంది? వాళ్ళ భార్యలు, అమ్మలు, తమ్ముళ్ళు, ఇంట్లో ఫ్యామిలీ మొత్తం తింటుంది కదా, ఎందుకు వీళ్ళకి ఇంత పగ? ఉగ్రవాదుల కంటే కూడా food విషయంలో కల్తీ చేసేవాళ్ళు భయంకరమైన మనుషులంట. సాల్ట్లో కల్తీ, కారంలో కల్తీ, బియ్యంలో కల్తీ, నూనెలో కల్తీ, ఇంకా ఏం తిని బతకాలి మనం? ఒకేసారి ఏ బాంబో వేసి చంపేస్తే దెబ్బకి ప్రాణం పోతుంది, అయిపోతుంది. కానీ క్యాన్సర్లు వచ్చే విధంగా దాంట్లో సీసం పౌడర్ కలిపారు, పాలల్లో ఎండ్రం కలిపారు, లేకపోతే ఏదో పురుగుల మందు కలిపారు అని చెప్పి చెప్తూ ఉంటారు. పసిపిల్లలు తాగే పాలను కూడా వదిలిపెట్టట్లేదు దుర్మార్గులు అంటే ఏం చెప్తాను చెప్పండి? ఎంత దుర్మ దుర్మార్గమైన విషయం తెలుసా అండి? పాకిస్తాన్ వాళ్ళని మనం మన తోటి దాన్ని ఏమంటారు, క్రిమినల్ ఉగ్రవాదులు బందిపోట్లుగా మనం చూస్తుంటాం. మన దేశంలోనే ఉంటూ, మన ఇంటి పక్కన ఉంటూ, వ్యాపారాలు చేసుకుంటూ జనాన్ని ఇంత భయానికంగా చంపడానికి ప్రయత్నాలు చేస్తున్న వీళ్ళని ఏం చేయాలో చెప్పండి? ఇలాంటి జరిగినప్పుడు వెంటనే అధికారులు వాళ్ళని కనీసం పది సంవత్సరాలు జైలు శిక్ష వేసి వాళ్ళు ఎక్కడ వ్యాపారాలు చేయడానికి వీలు లేకుండా పెనాల్టీ విధించాలి. ఇంకోటి, ఏదన్నా పిల్లలకి ఐస్ క్రీమ్ పెడదామంటే దాంట్లో కల్తీ. కేక్ తెచ్చుకుని పిల్లల బర్త్డే ఫంక్షన్ ఎంత పక్కగా చేసుకుంటామండి? మళ్ళీ ఇంకో సంవత్సరం రావాలి, ఇంకో సంవత్సరం రావాలనే కదా మనం చేసుకునేది. ఆ సంవత్సరమే లేకుండా ఆ కేక్ తిన్న తర్వాత పిల్లలు చచ్చిపోవడం ఏంటండి? మారండి, కొన్ని కనీసం మీ ఇంట్లో మీ పెళ్ళము పిల్లలు కూడా తిని చస్తున్నారు. మారండి. ఆ డబ్బు సంపాదించుకుని ఏం చేసుకుంటారు? డబ్బు సక్రమమైన మార్గంలో సంపాదించుకోండి. అదే కేకును ఒక ఆరు వందల రూపాయలకి మాకు పట్టలేదు, అంతకైతేనే మేము అమ్ముతామని చెప్పండి. ఇష్టమైతే మేము కొనుక్కుంటాం, లేకపోతే లేదు. biryani కూడా అంతే. బకెట్ biryani, చికెన్ biryani వాడు మూడు వందలకి నాలుగు వందలకి ఇస్తుంటే గొర్రె జనం అర్థం కాక వాడికి క్యూ కట్టేసి ఎక్కడో కనీసం పది లైన్లు అవతల ఉంటున్నారే తప్ప, వాడు బాస్మతి బియ్యం ఎంత, దాంట్లో చికెన్ ఎంత, మటన్ ఎంత, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎంత అవుతుంది, వాడు అసలు బకెట్ రేట్ ఎంత అని ఆలోచించుకునే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదే.
ప్రతి ఒక్కడికి క్వశ్చన్ చేసే లక్షణం ఉండాలి. భయ బిర్యా బాస్మతి బియ్యం ఎంత, దాంట్లో వేస్తున్నది ఎంత, నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎక్కడ చేసావు అని కుర్రాళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళండి. మీడియా మిత్రులందరూ అఘోరీలు వెనకాల పడకుండా ఇలాంటి చోట పడండి. నువ్వు ఈ రేటుకి ఇవన్నీ అమ్ముతున్నావు, ఇవన్నీ నీకు ఎట్లా వస్తుంది, ఇంత తక్కువకి ఎలా అమ్ముతున్నావు అని చెప్పి ప్రతి యూట్యూబరు, ప్రతి మీడియా ఇలాంటి food వాటి మీద పడి భయ భయభ్రాంతులకు గురి చేయండి. ఇది అమ్మితే బలానా వాడు ఊరుకోడు, కెమెరా పెట్టుకుని వస్తాడు, బలానా మనుషులు మనని క్వశ్చన్ చేస్తారని అడగండి. వాడు అమ్మిన రేటుకి మనం కారులో పెట్టేసుకుని తెచ్చేసుకుని ఇంట్లోకి వచ్చి కోసిన తర్వాత రాత్రి అయిన తర్వాత మనం బతుకుతామో చచ్చిపోతామో తెలీదు. ఏది తినాలన్న ఫీలింగ్ అండి. ఇద్దరు బండి ఆపుకుని రోడ్డు మీద పానీపూరి తినాలన్నా చాలా ఆస్వాదిస్తూ చక్కగా ప్రశాంతత కోసం కాసేపు అలా వెళ్ళి చెట్టు కింద కూర్చుని పానీపూరి తినేసి వద్దామని. స్టార్ హోటల్స్లో కూర్చోవాలన్నా ఒరే ఇంత రేటు కదా వీడు ఇంత పెట్టి వాడి లోపల ఏమి పెట్టి ఉండాడు, లేకపోతే ఎన్ని పది రోజుల నుంచి ఏమన్నా దాచాడా, ఇదే మనసు ప్రశాంతత అనేది లేకుండా అయిపోతుంది. ఎక్కడ బతకాలి మనుషులు? కరోనా అప్పుడు ఎలా బతికామో మనం, ఇంటి పట్టున వండుకుని ఇంటి పట్టున తిని ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా మన క్యారేజీలు మనం తీసుకెళ్తేనే కొన్నాళ్ళన్నా ఈ క్యాన్సర్లు గిన్సర్లు రాకుండా బతుకుతాం. లేదంటే వీడు పెట్టే food తిని ఇలాంటి లక్షణాలు వస్తే మన డబ్బులు కనీసం హాస్పిటల్ బిల్లు కట్టడం దేవుడెరుగు. ముందు అక్కడ దాకా వెళ్ళటానికి కూడా ఓపిక లేకుండా ఇంట్లోనే కేకులు తిని చచ్చిపోయే పరిస్థితి కూడా వచ్చింది. అధికారులు కూడా కఠినమైన శిక్షలు ఉండాలి. కాసేపు రైడ్ చేసాం, కాసేపు వాళ్ళని వదిలేసామని చెప్పి కాకుండా ఆ మనుషులకి కఠినమైన శిక్ష ఉండాలి. బియ్యాలు కడగరు, కడిగిన వాటిలో జర్రీలు, జర్రీలు అంటే ఏమైనా సామాన్యమైన విషయమా? హోటల్లో పనిచేసే వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, మీ ఇంట్లో కూరలు ఎంత ఫ్రెష్గా కడుక్కుని ఎంత ఫ్రెష్గా వండుకుంటారో అట్లాగే మీరు పనిచేసే చోట కూడా అలా అలాంటి పనులే చేయండి. అంతేగాని మా ఒకసారి కడిగితే అయిపోతుందిలే అంటే రేపొద్దు నువ్వే తింటావు, లేదంటే నీ పిల్లలకు వస్తుంది అదే భోజనం. ఎవరో ఎక్కడి నుంచో పార్సిల్ చేసుకుని ఇదే biryani నీ పిల్లలకు తెచ్చి పెడతారు, వాళ్ళు కూడా పోతారు. పని చేసే చోట ఏదో జీతం తీసుకుంటున్నాం సోమరిపోతుల్లా పని చేయకుండా అక్కడ food ఎలా తయారు చేస్తున్నారు, మనం కడిగితే నాలుగైదు సార్లు తినే వాళ్ళకి ఆరోగ్యం ఉండాలని ఎప్పుడైతే మీరు భావిస్తారో అప్పుడు మీ కుటుంబం కూడా బాగుంటుంది. ఇదే food ఎవడో ప్యాక్ చేయించుకొచ్చి నీ పిల్లలకు కూడా పెడతారు. వంట వాళ్ళని పెట్టుకోవాలన్నా కూడా భయం వేస్తుందండి. వాళ్ళు వెనకాలండి కూరలు కడిగారా లేదా, బియ్యం సరిగ్గా కడుగుతున్నారా లేదా, దాంట్లో ఉప్పు సరిగ్గా వేసారా, కింద పడిపోయింది ఏదైనా తీసి వాళ్ళు తొక్కిందే బాండీలు వేసి ఏమైనా కూరలు వండుతున్నారా, ఈ మెంటల్ టెన్షన్ బదులు ఓపుకుంటే వండుకుందాం, ఓపిక లేనప్పుడు ఏ పచ్చడి వేసుకు తినండి. మారిపోతున్నాయి కాలాలు, మనుషులు మారుతున్నారు, దుర్మార్గత్వం పెరిగిపోతుంది, కల్తీలు ఎక్కువైపోయినాయి. ఉప్పు కారం కల్తీ, పాలు కల్తీ, నీళ్లు కల్తీ. కూరలు అమ్మేవాడు వాడు హుసేన్ సాగర్లో నీళ్ళల్లో కడుక్కుని వచ్చి ఆ కూరలు అమ్ముతాడు వాడు. ఇంట్లో మన కుండీలో పెరిగిందేమో వేలాడిపోతూ ఉంటుంది, వాడి దగ్గరున్న ఆకుకూరేమో మెరిసిపోతూ ఉంటుంది.
ప్లీజ్ దయచేసి కల్తీలు రైడ్ చేసే అధికారులు కానీ మీడియాలు కానీ అక్కర్లేని వాళ్ళ వెనకాల పడి అది ఎక్కడ తిరుగుతోంది, ఎక్కడ కూర్చుంది, రోడ్డు ఎక్కిందా, రోడ్డు దిగిందా, ఇవి కాకుండా ఏ biryani పాయింట్లు, ఐస్ క్రీముల దగ్గర, కేకుల దగ్గర ఈ కేక్ తయారు చేసి ఎన్నాళ్ళైంది, ఎలా పెడుతున్నారు క్వశ్చన్ చేయండి. క్వశ్చన్ చేసే హక్కు మనందరికీ ఉంది. తింటున్నాం కాబట్టి డబ్బులు ఇచ్చి వాడి దగ్గర ప్రతి ఒక్కడికి రైట్ ఉంది. ఇది నువ్వు food ఎలా తీసుకొస్తున్నావు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు, ఎక్కడ తయారు చేస్తున్నావు అని ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేసి అప్పుడు దాన్ని తీసుకెళ్ళండి. లేకపోతే శుభ్రంగా హోటల్ మూయించేసేయండి. అది మీ చేతుల్లో ఉంది. అధికారులు వచ్చి పరిశోధనలు చేసి మూసేదాకా కాకుండా తినేటప్పుడే మీరు చుట్టూ అబ్జర్వ్ చేసుకోండి. ప్లేట్ బాగుందా లేదా, వాడు పెట్టే విధానం ఎలా ఉంది, లోపల ఏం పెట్టి తుడుస్తున్నారు, క్లాతులు పెట్టి ప్లేట్లు ఏం చేస్తున్నారు అన్నీ చూసుకోండి. తినే తినడానికి వెళ్ళాం కదా అని ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలు తీసుకోవడంలో ఏకాగ్రత చూపించినట్టుగా తిండే తినే విషయంలో అది వేడిగా ఉందా లేదా, వేడిగా లేకపోతే అసలు ముట్టుకోమాకండి, తీసుకోమాకండి. వేడిగా ఉండి అది ఎట్లా ఉంది టేస్ట్ చూసుకున్న తర్వాతే తినండి. ఓకేనా? బాయ్ అండి.